చేస్తున్నాను.
ప్రమాణం చేయుచున్నాను.
కంగ్రాచులేషన్. ఓకే, ఈరోజు నామినేటెడ్ పోస్టుల్లో మిత్రపక్షాలకి మరి ప్రాధాన్యతనిస్తూ ఇప్పటికీ అనేకమైనటువంటి పోస్టులు కూడా ఇవ్వటం జరిగింది. ఇవాళ విజయవాడ ఆలయాల్లో అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి మాచవరం దాసాంజనేయ స్వామి వారి గుడికి జనసేన పార్టీకి చెందినటువంటి చోడిశెట్టి కృష్ణప్రసాద్ గారిని చైర్మన్గా చేయటం సంతోషంగా ఉంది. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి మన రత్నకుమారి గారిని, అలాగే జనసేన పార్టీ నుంచి మన కృష్ణాని, మన అడబాల కృష్ణాని వీళ్ళందరినీ కూడా నియమించడం సంతోషంగా ఉంది. మరి మా పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి భాగ్యశ్రీ, అలాగే లబ్బా దుర్గా, ధనలక్ష్మి, అలాగే గౌతమ్ స్కూల్ ప్రసాద్ గారు, అట్లాగే శ్రీకాంత్, అట్లాగే మిగిలిన మన కోరమపు దుర్గారావు, వీళ్ళందరినీ కూడా నియమించుకోవడం సంతోషం. పదవుల విషయంలో తగిన గుర్తింపు, తగిన ప్రాధాన్యత మిత్రపక్షాలకి జనసేన, బీజేపీ పార్టీలు కూడా ఇస్తా ఉన్నాం. ఇంకా కొన్ని రాష్ట్ర పదవులు కూడా పేర్లు పంపించాం. రాష్ట్ర పదవులన్నీ మరి మంత్రి లోకేష్ కానీ, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ పరిధిలో ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా పరిశీలిస్తూ ఉన్నారు. జనసేన పార్టీ ఆఫీస్ నుంచి ఇచ్చినటువంటి లిస్టు ప్రకారం కూడా వాళ్ళు పరిశీలించి ఆ పేర్లు నియమించడం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా కూటమి ప్రభుత్వంలో అన్ని పార్టీలకి దామాషా ప్రకారం కులాల వారీగా, అలాగే నెంబర్ల వారీగా అన్ని రకాలుగా అందరం మూడు పార్టీలు జనసేన, బీజేపీ, టీడీపీ కలిపి ముందుకెళ్తా ఉన్నాం. అందరికీ సమప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. ఇవాళ చాలా సంతోషంగా ఉంది. విజయవాడలో అత్యంత ప్రముఖమైనటువంటి దేవస్థానం మాచవరం దాసాంజనేయ స్వామివారి దేవస్థానం. దానికి కొత్త కమిటీ, ఈ కమిటీ ఆధ్వర్యంలో ఆ స్వామివారికి భక్తులకి నిత్యం మంచి పేరు తెచ్చుకునే విధంగా మరి సేవ చేసుకునే విధంగా గతంలో కూడా 2014-19లో వల్లభనేని సతీష్ని అక్కడ ప్రెసిడెంట్గా, చైర్మన్గా పెట్టాం. దాని తర్వాత శంకర కృష్ణాని చైర్మన్గా పెట్టాం. వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో కూడా గుడి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందింది. మళ్ళా ఈరోజు ఈ కమిటీ చోటిశెట్టి కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో, ఈ కమిటీ ఆధ్వర్యంలో దినదిన అభివృద్ధి చెందుద్ది. భక్తులకి మెరుగైన సౌకర్యాలు ఇవ్వటమే లక్ష్యంగా హిందువుల మనోభావాలు, హిందువుల సంస్కృతి సాంప్రదాయాలు అన్నీ అమలయ్యే విధంగా ఎండోమెంటు బోర్డు ఎండోమెంటు నిబంధనల ప్రకారం బోర్డు ఈ కమిటీ అంతా కూడా పనిచేస్తాం తెలియజేసుకుంటూ ఎన్నికైనటువంటి ఎలక్ట్ అయినటువంటి జీవో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం.
కూటమి ధర్మం ప్రకారం సెంట్రల్ నియోజకవర్గం ప్రభుత్వ విప్ అయినటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారు మరి ఆ రోజు పొత్తు పెట్టుకున్న దగ్గర నుంచి కూడా జనసేనకి ప్రాధాన్యత ఇస్తానని చెప్పారు. మరి దాంట్లో భాగంగానే ఈ రోజున విజయవాడలో ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి దాసాంజనేయ స్వామి వారి గుడిని చైర్మన్గా మరి జనసేన కేటాయించడం జరిగింది. దానికి మరి సోడిశెట్టి కృష్ణప్రసాద్ గారు సీనియర్ నాయకులు, మరి ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మరి పార్టీ కోసం అలాగే చిరంజీవి జాతీయ అంతర్జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి సోడిశెట్టి కృష్ణప్రసాద్ గారిని ఈ రోజున చైర్మన్గా చేయటం, మరి దాని తరపున మేము విజయవాడ సెంట్రల్ జనసేన పార్టీ తరపున ఎమ్మెల్యే శ్రీ బోండా ఉమామహేశ్వరరావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, మా అత్యంత ఇష్టలు, ప్రభుత్వ విప్పు మా బోండా ఉమామహేశ్వరరావు గారికి అఖిల భారత చిరంజీవి తరఫున, విజయవాడ సెంట్రల్ జనసేన తరఫున ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గత ఎలక్షన్లో అన్నయ్య జన సైనికులకు కానీ చిరంజీవి గారి అభిమానులకు కానీ అందరికి కూడా ఎవరైతే కష్టపడి ఎన్డీఏ కూటమి అధికారం రావడం కోసం ఎవరైతే కష్టపడ్డారో, ఆయన గెలుపు కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరికీ ఆ రోజుల్లో ఎలక్షన్ సమయంలో ఏ మాట అయితే ఇచ్చారో మాట తప్పని మడమ తిప్పని నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారు. ముక్కుసూటిగా ఉంటాం, కొండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాం, ఆయన నైజం. ఈ రోజున ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలం పాటు సంవత్సర కాలంలో చూసుకుంటే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం రేసు గుర్రంలాగా అభివృద్ధిలో ఉందనేది జగమెరిగిన సత్యం. అంటే ఆ రోజు ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేరుస్తూ ఇవాళ కార్యకర్తలకు ఇచ్చిన మాట నెరవేరుస్తున్నటువంటి డేరింగ్ డాషింగ్ డైనమిక్ లీడర్ మా బోండా ఉమామహేశ్వరరావు గారు అని చెప్పి వారికి మరొక్కసారి అఖిల భారత చిరంజీవి తరపున, సెంట్రల్ జనసేన విజయవాడ సెంట్రల్ జనసేన పార్టీ తరపున కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చిరంజీవ, జై జనసేన, జై బోండా ఉమాన్న.